హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కెన్కార్ట్లో ఐడి ఏ విధంగా యాక్టివేషన్ చేసుకోవాలి, ఎవరికి డబ్బులు పంపించకుండా ఎవరి ఐడి వాళ్ళే వాళ్ళ ఫోన్ ద్వారా యాక్టివేషన్ ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ పేరు, ఈ I D number, plan CanKart affiliate basic plan, next plan upgrade CanKart bronze. ఇక్కడ inactive, please pay two thousand five hundred to active your account అని ఉంది కదా, దీనిపైన ఒకసారి స్క్రోలింగ్ అవుతుంది కదా, అక్కడ ఒకసారి చూడండి. ఆ స్క్రోలింగ్ వచ్చేసరికి రెండు వేల ఐదు వందల పేమెంట్ అనేది ఒక్కసారిగా పంపించడం కుదరదు. Payments gateway working but you need to deposit two times, అంటే మన అమౌంట్ అనేది గేట్వే వర్క్ జరుగుతుంది కాబట్టి వెయ్యి రూపాయలు ప్లస్ పదిహేను వందలు is equal to రెండు వేల ఐదు వందలు ఆర్ పన్నెండు వందల యాభై ప్లస్ పన్నెండు వందల యాభై is equal to రెండు వేల ఐదు వందలు. ఈ విధంగా రెండు సార్లుగా పేమెంట్ అనేది గేట్వేకి అమౌంట్ పంపించడం జరుగుతుంది. పన్నెండు వందలు ఒక పన్నెండు వందల యాభై ఒకసారి, పన్నెండు వందల యాభై ఒకసారి, లేదంటే వెయ్యి రూపాయలు ఒకసారి, పదిహేను వందలు ఒకసారి, ఈ విధంగా పేమెంట్ అనేది యాడ్ చేసుకోవాలి. వ్యాలెట్లో వ్యాలెట్లో అమౌంట్ యాడ్ చేసుకొని తర్వాత ఐడి యాక్టివేషన్ చేసుకోవాలి. ఇప్పుడు మన యొక్క వ్యాలెట్లో అమౌంట్ ఏ విధంగా యాడ్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక్కడ చూడండి, ఇన్యాక్టివ్ అనే ప్లేస్ కాడ please pay two thousand five hundred to active your account అని ఉంది కదా, దాని మీద టచ్ చేయండి. టచ్ చేసిన దగ్గర ఇక్కడ చూడండి, అమౌంట్ ఐఎన్ఆర్ రెండు వేల ఐదు వందలు ఫండ్ వ్యాలెట్. ఈ ఫండ్ వ్యాలెట్ అమౌంట్ కాడ రెండు వేల ఐదు వందల దగ్గర లెస్ చేసి పదిహేను వందలు పెట్టాను. ఇక్కడ తర్వాత నెక్స్ట్ ప్రొసీడ్ ప్రొసీడ్ అనే ఆప్షన్ మీద టై టచ్ చేయండి. క్యూఆర్ కోడ్ వచ్చింది కదా, క్యూఆర్ కోడ్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకున్న కింద టైం రన్ అవుతుంది కదా, రెండు రెండు నిమిషాలు యాభై మూడు అంటే మొత్తం మూడు నిమిషాలు టైం ఇస్తారు. ఈ టైంలో మనం ఏం చేయాలంటే గూగుల్ పే ద్వారా మనం స్కాన్ ఆన్ చేసుకొని స్కానర్ టచ్ చేసి ఇక్కడ కింద అప్డేట్ ఫ్రమ్ గ్యాలరీ అని ఉంది కదా, ఆ గ్యాలరీ మీద టచ్ చేసి లేటెస్ట్గా తీసిన స్క్రీన్ షాట్ ఏదైతే ఉందో దాని మీద టచ్ చేయండి. పదిహేను వందలు CanKart online shopping pay, మన యొక్క పిన్ నెంబరు టైప్ చేస్తాము. పేమెంట్ అనేది కంపెనీకి పేమెంట్ అనేది వెళ్ళిపోయింది, సక్సెస్ డన్. చూడండి, రెండు ఒక్క నిమిషంలోనే నేను కంపెనీకి అమౌంట్ పంపించడం జరిగింది. ఆటోమేటిక్గా ఆన్లైన్ ద్వారా అమౌంట్ పంపించాం. ఇప్పుడు సక్సెస్ వచ్చేసింది. ఓకే, చూడండి, పదిహేను వందల రూపాయలు వ్యాలెట్లో ఉంది మన దగ్గర. వ్యాలెట్ బ్యాలెన్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇంకా ఇంకెంత అమౌంట్ కావాలి? వెయ్యి రూపాయలు. ఈ వెయ్యి రూపాయలని ఇంకొకసారి యాడ్ చేయాలి. డాష్ బోర్డ్ ఓపెన్ చేసి అది కొంచెం పైకన్న తర్వాత చూడండి, మనం ఇందాక రెండు వేల ఐదు వందలు చూపించింది ఇక్కడ. ఇప్పుడు ఎంత పే పేమెంట్ చేయాలంటుంది? వెయ్యి రూపాయలు. రిమైనింగ్ పదిహేను వందలు ఎక్కడ ఉన్నాయంటే కొంచెం ఐడి పైకన్న తర్వాత మనం పే చేసిన పదిహేను వందలు మన ఐడిలో వ్యాలెట్ బ్యాలెన్స్లో ఉంటాయి. పదిహేను వందలు ఉన్నాయి కదా. నెక్స్ట్ ఇంకా వెయ్యి రూపాయలు యాడ్ చేసుకోవాలి. ఈ వెయ్యి రూపాయలు సేమ్ ఇదే ఇక్కడ pay please pay thousand to active your account touch చేశాను. వెయ్యి రూపాయలు వచ్చింది. ప్రొసీడ్, క్యూఆర్ కోడ్ వచ్చింది.
రమ్య కాదు, నేను అనురాధ లక్ష్మీనారాయణ.
స్క్రీన్ షాట్ తీశాను. ఈ స్క్రీన్ షాట్ని మళ్ళీ గూగుల్ పే ద్వారా పేమెంట్ చేస్తున్నాను.
పదమూడు అరవై ఎనిమిది మా డోర్ నంబర్.
మళ్ళీ స్కానర్ ఆన్ చేశాను.
ఉన్నారు కదా, వాళ్ళ ఇంట్లోనే ఇటు వచ్చాను కదా.
గ్యాలరీ అప్ టచ్ చేశాను.
ఆ వాటర్ స్లిప్పులు నీ దగ్గర ఉన్నాయంట కదా, అవి నాలుగు వచ్చినాయి.
మళ్ళీ క్యూఆర్ కోడ్ లేటెస్ట్గా ఏదైతే తీసామో దాని మీద టచ్ చేయాలి. పే పిన్ నెంబర్ టచ్ చేస్త టైప్ చేయాలి. వెయ్యి రూపాయల పేమెంట్ మళ్ళీ కంపెనీ పంపించడం జరిగింది. Okay, done. Same మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మన ఐడి ఓపెన్ చేసుకొని అట్లా వెయిట్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా పేమెంట్ అనేది స్కాన్ తీసేసుకుంటుంది. స్కానర్ వెళ్ళిపోయి సక్సెస్ అనే ఆప్షన్ వస్తుంది. Successful paid. Okay, చూడండి, ఇప్పుడు మన వ్యాలెట్లో రెండు వేల ఐదు వందల అమౌంట్ ఉంది. ఇప్పుడు పైన లెఫ్ట్ సైడ్లో మూడు గీతలు ఉన్నాయి కదా, త్రీ లైన్స్, వాటిని టచ్ చేయండి. డాష్ బోర్డ్ ఆప్షన్ ఓపెన్ చేయండి.
లైనే కదమ్మా అది, ఫస్ట్ ఇల్లు మాదే కదా.
డాష్ బోర్డ్ ఆప్షన్ ఇక్కడ చూడండి, ఇప్పుడు అమౌంట్ ఏం చూపించట్లా, ఆల్రెడీ అమౌంట్ యాడ్ చేసాం మనం. టోటల్ అమౌంట్ చూడండి ఇక్కడ రెండు వేల ఐదు వందలు వ్యాలెట్ బ్యాలెన్స్లో ఉన్నాయి. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి? Only click here to active your account అని ఈ ఆప్షన్ ఉంది కదా, దీని మీద మనం టచ్ చేస్తే ఐడి ఆటోమేటిక్గా యాక్టివేషన్ అయిపోయింది. ఇప్పుడు ఇన్యాక్టివ్లో ఉంది, ఫండ్ వ్యాలెట్లో ఉంది. ఇప్పుడు క్లిక్ here to active అనే దాని మీద టచ్ చేసాము. చూడండి, ఇప్పుడు యాక్టివేషన్ అయిపోయింది. ఇప్పుడు మన స్టేటస్ యాక్టివ్, అంటే మన ఐడి యాక్టివేషన్ అయిపోయింది. ఐడి యాక్టివేషన్ అయిపోయిన మరుక్షణం కస్టమర్ ఏం చేయాలంటే లెఫ్ట్ సైడ్లో ఉన్న మూడు లైన్స్ టచ్ చేసి ఓపెన్ చేసి లాస్ట్లో ఒక ఆప్షన్ ఉంటుంది చూడండి, లాగౌట్కి పైన my profile and setting, అది ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్నాక నాలుగు ఆప్షన్లు వచ్చినాయి. My profile open చేయండి, దాంట్లో మీ యొక్క ఫోటో పెట్టుకోండి. ఇక్కడ ఇమేజ్లో ఫోటో అప్లోడ్ చేసుకొని ఫోటో అప్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెక్యూర్ పాస్వర్డ్ అని వస్తుంది. ఆ సెక్యూర్ పాస్వర్డ్లో మీకు ఏదైతే పాస్వర్డ్ పెట్టుకున్నారో ఆ పాస్వర్డ్ని టచ్ చేసి అప్డేట్ కొట్టండి. మళ్ళీ నెక్స్ట్ అదే ప్రొఫైల్ మళ్ళీ ఓపెన్ చేసుకొని కేవైసీ ఓపెన్ చేయండి. కేవైసీలో పాన్ కార్డ్ దగ్గర మొత్తం తీసేసి మీ పాన్ కార్డ్ నెంబరు, ఆధార్ కార్డులో ఆధార్ కార్డ్ నెంబరు, ఇక్కడ మీ PAN card photo, Aadhaar card photo upload చేసి సేమ్ ఇదే విధంగా సెక్యూర్ పాస్వర్డ్ దగ్గర కూడా మీరు ఏదైతే పాస్వర్డ్ పెట్టుకున్నారో ఆ పాస్వర్డ్ టైప్ చేసి అప్డేట్ కొట్టండి. నెక్స్ట్ సేమ్ కేవైసీ కింద ఫినాన్షియల్ డీటెయిల్స్ అని ఉంది కదా, ఈ ఫినాన్షియల్ డీటెయిల్స్ కూడా ఒకసారి ఓపెన్ చేసుకొని బ్యాంక్ డీటెయిల్స్, మీ బ్యాంకు పేరు, అకౌంట్ నెంబరు, మళ్ళీ retype account number, I F S C code, bank branch name, account సేవింగ్సా current అకౌంటా, మీ సెక్యూర్ పాస్వర్డ్, మళ్ళీ సేమ్ అప్డేట్. ఇది అయిపోయిన వెంటనే పైన మళ్ళీ మీ పక్కనే చూడండి నామినీ. నామినీ ఆప్షన్లో ఏమివ్వాలి, మీరు ఎవరినైతే నామినీ ఇస్తున్నారో వాళ్ళు, వాళ్ళ అడ్రస్, వాళ్ళ ఫోన్ నెంబరు, వాళ్ళని మీకు ఏమవుతారు, మళ్ళీ సేమ్ సెక్యూర్ పాస్వర్డ్. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ కింద చూడండి యూపీఐ డీటెయిల్స్. యూపీఐ డీటెయిల్స్ దగ్గర U P I number, Google Pay number, PhonePe number, secure password, ఈ మూడు టైప్ చేసి మీరు సబ్మిట్ కొట్టాలి సెక్యూర్ పాస్వర్డ్తో కలిపి. అప్పుడు మన యొక్క పూర్తి డేటా, మన యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ మొత్తం కంపెనీ దగ్గర సేవ్ అయిపోయి ఉంటుంది. మీకు వచ్చిన ఇన్కమ్ ఎంత ఉన్నా కానీ అంత మనం వెయ్యి రూపాయల దగ్గర నుంచి ఎంత ఉన్నా కానీ మనం విత్ డ్రా పెట్టుకునే అవకాశం మనకు కలుగుతుంది. కాబట్టి యాక్టివేషన్ అయిపోయిన మరుక్షణం కస్టమర్స్ చేయవలసింది ప్రొఫైల్లోకి వెళ్ళి bank details, K Y C, profile photo upload చేసుకోండి. Thank you friends. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీకు ఈ వీడియో ఎవరైతే పంపించారో వాళ్ళ దగ్గర నా కాంటాక్ట్ నెంబర్.